ఢిల్లీలో డ్రామా నిన్న మీరందరూ చూశారు పురంధేశ్వరి బీజేపీ ఎంపీలు కుమారస్వామి ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఇప్పుడు ప్రెసెంట్ స్టీల్ ప్లాంట్ మినిస్టర్ కుమారస్వామిని కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకండి అమ్మకండి సాను ఉంది ముట్టు మీద తండే మూతిపను రాలేని అమ్ముతుంది కుమారస్వామి కాదు అమ్ముతుంది మీ నరేంద్ర మోదీ కొంటుంది అదాని జెండాలు లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నేను అమరణ నిరహార్యక్షేస్తే నాతో పెట్టుకున్నాడు అదాని మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే స్టీల్ ప్లాంట్ కొనతో గంగవరం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల కోట్లకు అమ్మేడు మీకు తెలుసు తద్వారా అదాన్ని కొన్న తర్వాత ఏమైంది సెకండ్ రిచెస్ట్ మ్యాన్ ఇన్ వరల్డ్ ప్రపంచంలో నెంబర్ టూ కుబేరుడు పూరెస్ట్ మేనే అయిపోయింది I am warning those who are selling the steel plant, which is Modi and his government, to his partners Adani, Ambanis, Mittals, whoever don't buy steel plant assets. When Adani bought Gangwan port for 1700 crore, I believe it is only actually 600 crore he paid or 516 crore, different numbers. 1700 acres. But he lost 8 lakh crore. So, therefore, my first message is to Modi and government read this before you play games. On April 25th, 2024, I argued before the Honorable High Court 6 and Honorable Sesheshai and Vijayji clearly given an order, status quo. Read it, the last page. We sent it to you, page 13. Status quo means you cannot sell. On June 19th, they filed the counter. There is nothing in it. They are illegally selling, but I did not attend the court to prove all 15 crore people that I am the only one can fight and stop the steel plant sell. So I intentionally did not go to the court. Within the last seven days, they are selling six different assets, including school. टी इन चेन्नई एंड मुंबई टीवी चैनल रिपोर्टे मोदी जी टू हूज फ्रेंड्स वेस्ट अदानी जिंदा एंड अब वट इज दामा बीजेपी पुरंदेश्वरी सी एम रमेश Whoever the other guy is Sujana Chowdhury. All these drama players, actors going to Devagavadasan Kumar Swami to not sell. Number two, where is Chandra Babu Naidu, Pawan Kalyan and Bharat Who promised to steel plant employees that we will not allow them to sell? Except the real steel plant, they are selling everything around it. Properties in UP, properties in Chennai, properties in Mumbai, properties in Telangana, everywhere. Wherever the steel plant related properties. Now do you understand? April ఇది రికార్డ్ చేయ వర్షమైన వచ్చారు దాని వారందరికీ ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీస్ ని అమ్మకూడదు అని ఏప్రిల్ ఇరవై ఐదుని ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పర్సనల్ గా ఆర్గ్యూ చేసి జస్టిస్ శేషసాయి గారు విజయ్ గారు ఇచ్చిన ఆర్డర్స్ చూడండి స్టేటస్ కో నాట్ టు సెల్ పంపిస్తున్నా బిజెపి మంత్రులు మంత్రి స్వామి దేవగౌడు కొడుకు దగ్గరికి వెళ్ళి అయ్యా మా మీరు యాక్సెప్ట్ చేయండి స్టీల్ ప్లాంట్ అమ్మకండి అని స్టీల్ ప్లాంట్ ని అమ్ముతున్నది నరేంద్ర మోదీ గారు తన మిత్రుల అదానీ అంబానీ జిండాల్ వాళ్ళకి ముట్టు మీద తంతే మూతి పనులు రాలే అన్నట్టు అమ్ముతున్న వాళ్ళకి వెళ్ళి మీరు ఆపండి దమ్ముంటే పవన్ కళ్యాణ్ చుట్టూ ఎగరేసుకొని నేనేం చెప్తా అదే మోదీ చేస్తాడు అన్నావు పోలవరం కడతాము రాష్ట్రానికి అప్పులు తీర్చుతాము పదమూడు లక్షల కోట్లు మీరు లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమ పది వీడియోలు పెట్టా అవకాశాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పంతొమ్మిదో తారీఖుని నేను కోర్టుకి వెళ్ళకపోతే అమ్మేస్తారని నాకు తెలిసి నేను కోర్టుకి వెళ్ళలేదు తెలుగు ప్రజలందరికీ బుద్ధి చెప్పడానికి కోటమి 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 అన్నారు కదా ఈవీఎంలు సపోర్ట్ మీలో మూర్ఖులందరూ ఓట్లు వేశారు ఇప్పుడు మనకి ఏమీ రాలేసారు కదా ఉన్న స్టీల్ ప్లాంట్ కొనారు అందుకనే నేను ఒక గూగుల్ ఫారం పెట్టాను పాలిటిక్స్ పక్కన పెట్టండి స్టీల్ ప్లాంట్ని ని కాపాడుదాం లక్ష కుటుంబాలను కాపాడుదాం మన విశాఖ సత్తా చూపిద్దాం తెలుగు సత్తా చూపిద్దాం పదిహేను కోట్లు మన తెలుగు సత్తా చూపిద్దాం ఆ రోజు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ చూపించినట్లు ఈ రాజకీయ నాయకులు మీరు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎవరైనా పురం దేశం ఈ ఎంపీలు ఈ భారత్ వీళ్ళంతా వీళ్ళు పాట బిజెపి అమ్ముతుంది బీజేపీ బీజేపీ మిత్రులు ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది వేల కోట్లకి కనుక నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను దయచేసి మీడియా మిత్రులు లోకల్ స్టేట్ నేషనల్ మీడియా అంతా తెలుగు వాళ్ళందరూ మీరు క్లిక్ చేయండి ఐ జాయిన్ డాక్టర్ టు స్టాప్ ద స్టీల్ ప్లాంట్ సేల్ నేను మళ్ళా ఒక వండర్ ని సృష్టిస్తాను మీ అందరికి గుడ్ న్యూస్ ఇస్తాను అందులో ఏముంది నేను ఇచ్చిన డొనేషన్ తీసుకోమని ఏప్రిల్ ఇరవై హైకోర్టు డైరెక్షన్ ఆంధ్రప్రదేశ్ మోదీ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేశారు కౌంటర్ ఇస్తామన్నారు పంతొమ్మిది కౌంటర్ చేశారు అందులో నా పేరు మేము డబ్బులు డొనేషన్ ఇస్తున్నాం మేము తీసుకుంటున్నాం పాలుగా ఇస్తున్నారు పెట్టలేదు అందుకనే ప్రతి ఒక్కరు స్టీల్ ప్లాంట్ కావాలా వంద మందితో సతకం పెట్టించండి నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా అక్కడ కంపెనీలు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ బుద్ధి చెప్పాలంటే నోరు నిమనండి సీక్రెట్ గా అమ్ముతున్నాను రేపు అమ్ముతున్నాను ఎల్లు చంపుతున్నాను అవన్నీ ఉన్న మీడియా అంతా తెలుగు సత్తా చూపుతా మేము అమ్ముడు పోలేదు అన్న మీడియా అంతా రిపోర్ట్ చేయండి స్టీల్ ప్లాంట్ని కాపాడండి ఉద్యోగులు కాపాడండి నిరుద్యోగులకు వందల కంపెనీలు తీసుకొద్దాం వంద రోజుల్లో మనం సత్తాన్ని చూపిద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి